జగత్కల్పనాటోపములకు వాల్పడిన నాచేత నెబ్భంగి నిపుడు దగలి విశ్వంబరోద్ధరణంబుగా వింపనగునని సర్వభూతాంతరాత్ము పురుషోత్తముని నవపుండరీకాక్షు లక్ష్మీపతి తన మనస్థితిని చేసి తలపోయుచున్న పద్మజు నాసికా వివరంబున యజ్ఞవరాహమూర్తి అర్థిన్ అంగుష్టమాత్ర దేహంబుతోడ జననమంది వియత్తల స్థాయియగుచు క్షణము లోపల భూరి గజ ప్రమాణమయ్యే నచ్చటి జనులకద్భుతముగా. బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి వచ్చిన పద్మంలో ఆవిర్భవించిన తరువాత ఆ పద్మము యొక్క తూడును వెతుక్కుంటూ ఎక్కడ దాకా ఉంది అని చూసి తెలుసుకోవటం వల్లగాక తపస్సు చేసిన తరువాత శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించి సృష్టి రచన చెయ్యమన్నాడు. ఆ తర్వాత మాయ నుంచి వచ్చిన మహత్తు, మహత్తు నుంచి వచ్చిన కాలము, దాని ద్వారా ఏర్పడినటువంటి గుణములు, దాని ద్వారా ఏర్పడిన విశ్వం, ఇదంతా చూసాం మనం. దాని తర్వాత ఆయన నవబ్రహ్మలు అనబడేటువంటి దక్షుణ్ణి, నారదుణ్ణి, వశిష్ఠుణ్ణి, పులస్త్యుణ్ణి, పులహుణ్ణి, అత్రి మహర్షిని, అంగీరసుణ్ణి, ఇలా మీరందరూ వాళ్ళంతా ఎలా వచ్చారో చెప్పుకున్నాము. అనంతరం ఆయన ముఖం నుంచి సరస్వతీదేవి వచ్చింది. తర్వాత ఆ సరస్వతీదేవికి తానే జన్మనిచ్చి ఆమె అందాన్ని చూసి మోహించిన తరువాత మరీచి మొదలైనటువంటి కుమారులంతా ఇది తప్పంటే ఆ దేహాన్ని వదిలేసి మళ్ళీ సృష్టి రచన ప్రారంభించాడు. ఇలా సంకల్ప సృష్టి ద్వారా చేస్తున్నటువంటి రచన చాలా ఆలస్యం అవుతోందని కుడిపక్క నుంచి స్వయంభూమనువును, ఎడమ పక్క నుంచి శతరూపను జన్మింపజేశాడు. ఇది మనం ఒకసారి గమనించాలి. స్వయంభూమనువు అంటే ఏమిటి? మనువు అంటే మననశీలత్వాన్ని మనువు అన్నాడు. శతరూప 1000 రూపాలుగా 100 రూపాలుగా గోచరించే ఈ ప్రకృతిని శ్రద్ధతో నువ్వు సేవిస్తే ఈ స్వయంభూ శతరూపల నుంచి సృష్టి ప్రారంభమవుతుంది. ప్రతివాడిలో లాజికల్ బ్రెయిన్, సెంటిమెంటల్ బ్రెయిన్ రెండు ఉంటాయండి.
లాజికల్ బ్రెయిన్, ప్రతిదాన్ని తార్కికంగా ఆలోచించేది పురుషుడైతే, ఆలోచన లేకుండా ప్రేమకు నిలువెత్తు నిదర్శనమై అందరినీ కరుణ రూపంతో ఆదరించే తత్వము స్త్రీతత్వం. అందుకే మనం అర్ధనారీశ్వరుడుగా పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తాం. ఆరాధిస్తూ శివశక్తి ఆయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఆ తల్లి లేందే, ఆ ప్రేమ లేందే, ఆ అనురాగం లేందే నీ సృష్టి అంతా వ్యర్థం, నీ లాజికల్ థింకింగ్ అంతా వ్యర్థం. అందుకే తల్లి యొక్క కరుణ లేందే తండ్రి ఏమీ చేయలేడు. కాబట్టి నీ జీవితం అంతా నీ ధర్మాన్ని చక్కగా ఆచరిస్తూ, ఎందుకు ఆచరిస్తున్నావో తెలుసుకుంటూ, ఆచరించే ఆ కర్మలన్నీ ప్రేమను నువ్వు అందుకుంటూ నలుగురికి పంచుతూ ముందరికి జరిగినప్పుడే అద్భుతమైన సమాజం ఏర్పడుతుంది, నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. కేవలము చదువు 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 అంటూ పిల్లవాణ్ణి చదువుల పుట్టగా మార్చటము తప్పే. అలాని చదువు లేకుండా కేవలము ఆలోచన రహితంగా పెంచటము తప్పే. రెండింటి కలయికే సృష్టి. ఇది స్వయంభూ శతరూపుల వల్ల మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు బ్రహ్మదేవుడి యొక్క ఆలోచన ఏమిటి అంటే, సంకల్ప సృష్టి ఆలస్యం అవుతోంది కాబట్టి మైథున సృష్టి కావాలి. ఆడ మగ ఇద్దరు కలుసుకుని తద్వారా ఈ సృష్టిని పెంచాలి. అదే మాట చెప్పాడు బ్రహ్మదేవుడు, మీరు సృష్టిని పెంచండి. ఎక్కడా? భూమి మీద. వెంటనే స్వయంభూ శతరూపం బాగానే ఉంది, భూమి మీద సృష్టిని పెంచమంటున్నావు, కానీ అసలు భూమి ఏదయ్యా అన్నారు. చూస్తే బ్రహ్మదేవుడికి భూమి కనపడలే. ఏం చేయాలి? స్వయంభూమను తాను సృష్టించాడు కాబట్టి స్వయంభూమను తను అడిగాడు. తాను ఎవరైనా అడగాలి? పరమాత్మను అడగాలి. అదే ఈ పద్యంలో చెప్తున్నాడు. అఖిల జగత్కల్ప నాటోపములకు, ఈ సమస్త చరాచర జగత్తును కల్పించటానికి సన్నాహాలు చెయ్యాలి అంటే, సన్నాహాలు చేద్దామనుకున్న నా చేత, పాల్పడిన నా చేత ఎబ్భంగి నిపుడు దగిలి విశ్వంభర ఉద్ధరణంబు గావింప అగునునని ఏ విధంగా నీళ్లలో మునిగిపోయిన విశ్వంభర అంటే భూమిని ఉద్ధరణంబు అంటే ఉద్ధరించి యథాస్థానంలో పెట్టాలి అంటే నా వల్ల ఏమవుతుంది, ఎలా చెయ్యాలి అని సర్వభూత అంతరాత్ము అన్ని భూతములలో ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ. అందరి హృదయములలో ఆసనము వేసుకొని ప్రతిష్ఠితుడై ఉన్న సర్వభూత అంతరాత్ముని వాడెవరు? పురుషోత్తముని, నవపుండరీకాక్షుని. ఒక్కొక్క నామం గురించి మనం గనక ఇప్పుడు వ్యాఖ్యానం చేసుకుంటే సమయం సరిపోదు కాబట్టి ఆ పేర్లకు అర్థం చెప్పుకుందాం మనం. సర్వభూత అంతరాత్ముడు, అన్ని భూతముల యొక్క అంతరాత్మ తానే అయి ఉన్నవాడు. పురుషోత్తముడు, పురుషులలో ఉత్తముడు. మీకు మొన్న పురుషోత్తమ అన్న నామాన్ని విష్ణు సహస్రనామంలో చెప్పినప్పుడు పురుషోత్తమ అనే శబ్దానికి అర్థం వివరించాను, అది ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి. నవపుండరీకాక్షుని, అప్పుడే వికసించిన పద్మముల లాంటి కన్నులు కలవాణ్ణి. లక్ష్మీపతి, లక్ష్మీదేవికి భర్త అయిన వాడి ని నాసికా వివరమున, ఆయన నాసిక నుంచి బయటికి వచ్చాడు. ఎప్పుడైతే ఈయన ఆయన మనస్సులో ఆయనను ధ్యానించాడో అప్పుడు ఆ పద్మని తలపోయుచున్న పద్మజు నాసికా వివరమున యజ్ఞ వరాహమూర్తి అర్ధిన్ అంగుష్టమాత్ర దేహంబుతోడ జననను మంది వియత్తల స్థాయి యగుచు క్షణము లోపల భూరి గజ ప్రమాణమయ్యనచటి జనులకు అద్భుతముగా. ఇలా ఏం చెయ్యాలి, నువ్వే నాకు మార్గదర్శకం చెయ్యాలి అని మనస్సులో ఆ పరమాత్మను ధ్యానించగానే ఆయన బ్రహ్మదేవుడి ముక్కు నుంచి బొటనవేలి ప్రమాణంలో బయటికి వచ్చి అందరూ చూస్తూ ఉండగానే ఆకాశమంత ఎత్తెదిగాట. ఏనుగంత ప్రమాణంతో ఆకాశమంత ఎత్తు ఎదిగాట. ఇప్పుడు ఈ పద్యం వింటూ ఉంటే మనకు రెండు సందేహాలు కలుగుతాయి. మొదటిది, ముక్కు నుంచి పుట్టడం ఏమిటి? రెండవది, అంగుష్ట మాత్రంలో ఉన్నవాడు ఆకాశ ప్రమాణానికి ఎలా అవుతాడు? అంటే మనం ఇక్కడ గమనించాల్సింది, ఆ పరమాత్మను ఇక్కడ యజ్ఞ వరాహమూర్తి అన్నాడండి. యజ్ఞమే భూమి మీద ఉన్న ప్రజలందరి కోరికలను తీర్చే సాధనము. సహయజ్ఞ ప్రజాసృష్ట్వా పురోవాచ ప్రజాపతికి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోత్విష్ట కామధుక్. నీ కోరికలన్నీ తీర్చుకోవాలి అంటే యజ్ఞం చెయ్యాలి. ఏమండి, యజ్ఞం చేయటం మాకు ఎలా కుదురుతుంది? యజ్ఞం చేయాలి అంటే మంత్రాలు తెలియాలి, మంత్రాలు చదవాలంటే బ్రాహ్మలు కావాలి, బ్రాహ్మలు వచ్చిన తర్వాత ద్రవ్యాలన్నీ కావాలి. అంటే నాయన, రోజు నువ్వు ఆచరించాల్సినటువంటి నిత్య నైమిత్తిక కర్మలనన్నింటినీ ఆచరించడం యజ్ఞమే. ఈ విధంగా భాగవత రామాయణ భారతాది ఉద్గ్రంథాలన్నింటినీ అధ్యయనం చేయటం యజ్ఞమే. ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞ యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయ సంశ్రిత వ్రత అని చెబుతుంది భగవద్గీత. నీ దగ్గర ఉన్న ధనాన్ని అవసరంలో ఉన్న వాడికి అందించటము ద్రవ్యయజ్ఞము. ఇతరుల బాగు కోసం నువ్వు స్తోత్రాలను పారాయణ చేస్తూ వాడు బాగా ఉండాలని ఆలోచించటం తపోయజ్ఞం. యోగా ద్వారా అష్టసిద్ధులను పొంది అందరికీ వాటి వలన ప్రయోజనం కలిగించటం నీ స్వార్థం లేకుండా యజ్ఞమే. కాబట్టి భూమి మీద అవతరిస్తున్నటువంటి యజ్ఞ వరాహమూర్తి మనకు తెలియజేసేటువంటి సత్యం ఏమిటి అంటే, యజ్ఞాన్ని ఆచరించటమే నీ యొక్క ప్రాథమిక కర్తవ్యము. దాన్ని విస్మరించి ఇంద్రియ భోగాలే సర్వస్వం అనుకొని పొద్దున్న లేచిన తర్వాత కనీసం దైవాన్ని తలుసుకోవటం కూడా నువ్వు చేయటం లేదు అంటే నువ్వు తింటున్నది పాపము. యజ్ఞశిష్టాశినస్సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాపాయే పచంతి ఆత్మకారణాత్. అది కూడా భగవద్గీతలోనే వస్తుంది. యజ్ఞంలో మిగిలిన అవశిష్టాన్ని ఆహారంగా నువ్వు తీసుకోకపోతే నువ్వు తింటున్నది పాపమేనయ్యా అన్నాడు. కాబట్టి యజ్ఞవరాహమూర్తి ద్వారా మనం తెలుసుకోవలసిన మొట్టమొదటి సత్యం ఏమిటి అంటే, ప్రతిరోజు యజ్ఞం చెయ్యవలే. బాగుంది, మీరేమో అంగుష్ట మాత్రంలో ముక్కు నుంచి ఎలా వస్తాడు అన్న ప్రశ్నకు యజ్ఞవరాహమూర్తి అన్న వివరణ ఇచ్చారు. దానికి దీనికి ఏం సంబంధం అంటే, ఆ యజ్ఞం చెయ్యాలి అంటే మంత్రం కావాలి. ఆ మంత్రము స్వరంతో ఉచ్చరించాలి అంటే నీకు నీ ప్రాణశక్తి సక్రమంగా ఉండాలి. ఆ ప్రాణశక్తి స్వరము గురించి చెప్పటమే యజ్ఞవరాహమూర్తి ముక్కు నుంచి బయటకు వచ్చాడని చెప్పటం. ఇక అంగుష్ట మాత్రం నుంచి ఆకాశ ప్రమాణమయ్యాడు అంటే అణోర్మహీయాం, ఆయనే అణువు, ఆయనే బ్రహ్మాండం, అంతా ఆయనే వ్యాపించి ఉన్నాడు అని చెప్పటమే యజ్ఞవరాహమూర్తి అర్ధి అంగుష్ట మాత్ర దేహంబుతోడ జననమంది వియత్తల స్థాయి ఎగుచు ఆయన ఆకాశమెత్తు ఎదిగాడు. ఇంకొక డౌట్ సామాన్యంగా అందరూ అడుగుతుండేది ఏంటంటే, అతటి జనులకు అద్భుతముగను అన్నారు కదా, భూమంతా చాపగా చుట్టబడి నీళ్లలో దాచిపెట్టబడితే వీళ్ళు ఎక్కడున్నారు అంటే, మనకు ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం అంటాం మనం. మన మీద 7 లోకాలు ఉన్నాయి. మానవుడిగా పుట్టిన నువ్వు భూమి మించి భువః సువః మహః జనః తపః సత్యం ఇలా ఒక్కొక్క స్థాయి పెంచుకుంటూ పోవాలి. ఎలా సాధ్యమవుతుంది? తపశ్శక్తి ద్వారా నీలో ఉన్న ప్రాణశక్తిని ఊర్ధ్వముఖంగా తీసుకుంటూ మహిములాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోభిభ్రూ మధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి. సౌందర్యలహరి మీకు అందరికీ తెలిసిన శ్లోకం. ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ ఒక్కొక్క గ్రంథిని భేదన చేస్తూ సహస్రారం దాకా నీ ప్రాణశక్తిని నువ్వు తీసుకెళ్ళగలిగితే ఆ పరమాత్మలో నువ్వు లీనమవుతావు. అంఘ్రిమూలమున మూలాధార చక్రంబు వీణించి నాభితలమున చేర్చి, అది కూడా చెప్పుకున్నాం మనం. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మనం వింటున్నాం కానీ యోగా ఎక్కడ చేస్తున్నాం? ఆ యోగా ప్రాక్టీస్ చేస్తే అష్టాంగ యోగా ప్రతినిత్యము చేయటం వల్ల మీకు పద్యాలన్నీ అద్భుతంగా కంఠస్థం అయిపోతాయి. ఏ కార్యక్రమం తలపెడితే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అది యజ్ఞము కనుక, యజ్ఞం అంటే విష్ణు స్వరూపం కనుక. ఈ విధంగా వాళ్ళు జనలోకము తపోలోకంలో నిలబడి చూశారండి ఈయనని. భూమండలం లేదప్పుడు. ఈ మరీచి మొదలైనటువంటి మహర్షులంతా తపోలోకంలో ఉంటారు, జనలోకంలో ఉంటారు, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి. సో ఈ విధంగా అక్కడ ఆవిర్భవించాడు యజ్ఞవరాహమూర్తి. ఇప్పుడు ఆయన వచ్చింది ఎందుకు అంటే నీళ్లల్లో ఉన్న భూమిని కాపాడటానికి. మరి వెంటనే ఆయన భూమిని వెతకటం ప్రారంభించాడు. ఆ దృశ్యాన్ని ఇక్కడ అద్భుతంగా వర్ణిస్తున్నాడు పోతనమాచార్య. కఠిన సటాచటోత్కట జాతవాత నిర్ధూత జీమూత సంఘాతమగుచు. కఠిన అంటే బిగువైనటువంటి, సట అంటే జూలు, చట అంటే సమూహం. కఠిన సట చట ఉత్కట, సటాచటోత్కట, అది పైకి లేస్తుంది. అలా పైకి లేచింది ఏమంది? కఠిన సటాచటోత్కట జాత వాత. ఆ విధంగా ఆయన జూలు విదిలిస్తే దాని నుంచి వాత జాత, వాతము అంటే గాలి, జాత అంటే పుట్టింది. పుట్టిన గాలి ఏం చేసింది అంటే నిర్ధూత జీమూత సంఘాతమగుచు, ఆకాశంలో ఉన్నటువంటి మేఘాలన్నింటినీ చెదరగొట్టేసి.
మొట్టమొదట ఆయన చేసింది ఏంటి? జూలుని విదిలిచ్చేసరికి ఆ జూలు ఆకాశంలో మేఘాలు ఏర్పడేటట్టు చేసింది. దాని తర్వాత క్షుర నిభ సునిశిత పుటాహత చలత్ ఫణిరాజ దిగ్గజ ప్రచయమగుచు. క్షురనిభ సురకత్తిలాగా వాడిగా ఉన్నటువంటి సునిశిత క్షురనిభ సునిశిత ఖుర పుటాహత చల ఫణిరాజ దిగ్గజ ఆయన గిట్టలు ఏవైతే ఉన్నాయో, యజ్ఞ వరాహం కదా, వరాహానికి గిట్టలు ఉన్నాయి కదా, ఆ గిట్టలు చాలా కత్తిలాగా పదునుగా ఉండటంతో ఆయన కోపంతో నడుస్తూ ఉంటే ఆయన భారాన్ని ఈ భూమండలాన్ని దిగ్గజాలు ఆదిశేషుడు మోస్తూ ఉన్నారు. చల ఫణిరాజ, ఫణిరాజ అంటే ఆదిశేషుడు, దిగ్గజాలు 8 దిగ్గజాలు ఈ భూమిని మోస్తూ ఉన్నాయని పురాణము చెబుతూ ఉంది. ఈ విధంగా అవి భూమిని మోస్తూ ఉంటే ఈయన నడుస్తున్నటువంటి ధాటికి అవి తట్టుకోలేకపోయాయి. తర్వాత చండ దంష్ట్రోత్త వైశ్వానరాక్షస్రవ ద్రజత హేమాద్రి విశ్రంభమగుచు, ఆయన యొక్క కోరలు ఏవైతే ఉన్నాయో వాటి రాపిడి వల్ల పుట్టిన అగ్ని, ఆ అగ్ని వల్ల వెండికొండ బంగారు కొండ కూడా కరిగిపోతున్నాయి. ఘోర గంభీర గుర్ఘుర భూరి నిస్వన పంఖిలాఖిల వార్థి సంకులముగా పొరలు గెరలు నటించు నంబరము దెరల రొప్పు నుప్పరమగుచు గొప్పరించు ముట్టె బిగియించు ముసముస మూరుకొనుచు అడరు సంరక్షిత క్షోణి యజ్ఞఘోణి. ఆయన గంభీరమైనటువంటి ధ్వనికి సముద్రం అంతా కూడా ఎగసి పడుతూ ఉన్నది. ఆ విధంగా ఆయన ఆవిర్భవించి ముట్టె బిగించు ముసముస మూరుకొనుచున్నడరు సంరక్షిత క్షోణి. క్షోణి అంటే భూమి, సంరక్షించటం కోసం భూమిని ఆ యజ్ఞఘోణి, ఆ యజ్ఞవరాహమూర్తి ఆవిర్భవించాడు అని యజ్ఞవరాహమూర్తి యొక్క వర్ణనను అద్భుతంగా ఈ పద్యం ద్వారా మనకు అందజేశాడు. ఇంకొకటి మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, భగవద్గీత ఒక మాట చెప్తుంది, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ.
కాబట్టి నీకు మేఘాలు ఏర్పడాలి అంటే యజ్ఞం చేయాలి. యజ్ఞం చేయాలి అంటే వేదంలో ఉన్న మంత్రాలను ఉచ్చరించాలి. ఇక్కడ ఆయన అగ్నిని సృష్టించాడు అంటే యజ్ఞం చేశాడు. మేఘాలు ఏర్పడ్డాయి అంటే ఈ అగ్ని నుంచి, యజ్ఞం నుంచి వచ్చిన అగ్ని వేడికి నీరంతా ఆవిరయ్యి సముద్రం నుంచి మేఘాలు ఏర్పడతాయి. ఆ మేఘం నుంచి వర్షం కురుస్తుంది. యజ్ఞం చేస్తే వర్షం వస్తుంది. వర్షం కురవాలి అంటే యజ్ఞం చెయ్యాలి. ఈ సత్యాన్ని మనము చాలాసార్లు మీకు తెలియజేశాను. 1979లో తిరుపతిలో వర్షాలు లేక భక్తులను రావద్దు, నీటి ఎద్దడి బాగా ఉంది అని ప్రకటించాలి అనుకున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి వేదమూర్తులను, పురోహితుణ్ణి, ఆ వేద పండితుణ్ణి అడిగితే వరుణ హోమం చేయమన్నారు. 4 రోజులు అక్కడ చేసిన ఆ యజ్ఞం కారణంగా కేవలం తిరుమల కొండ మీద మాత్రమే వర్షం గురించి రిజర్వాయర్లన్నీ నిండిపోయాయి. ఇలా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయండి. కాబట్టి యజ్ఞ వరాహమూర్తి గురించి తెలుసుకుంటూ నిత్యము మనం ఇళ్లల్లో అగ్నిహోత్రాన్ని చెయ్యవలే, లేదు దేవత ఆరాధన చెయ్యవలే. అది యజ్ఞమై మీ కుటుంబాన్ని, తద్వారా మీ సమాజాన్ని, తద్వారా మీ దేశాన్ని రక్షిస్తుంది. అదే యజ్ఞవరాహ అవతారంలోని ఆంతర్యం. మనము అందుకే తిరుపతి వెళ్ళిన మొట్టమొదట వరాహమూర్తిని దర్శించుకుంటాం పుష్కరిణిలో స్నానం చేసిన తరువాత. అనంతరము వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాం. కనుక ఓం తత్సత్.